మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. లెంట్లోని పదహారవ రోజు కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు సమూయేలు రెండో గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ఇరవై తొమ్మిది, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు, ఉత్తర ప్రత్యుత్తర భాగం నూట ముప్పైవ కీర్తన. నేటి ధ్యాన అంశము ఏక మనసు, Oneness of Mind. ఏక మనస్సు మనం కలిగి ఉండాలి అనేటువంటి అంశాన్ని మనం ఈరోజు ధ్యానం చేయబోతూ ఉన్నాం. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారా? ప్రభు మహాకృపను బట్టి మనమంతా క్షేమంగా సంతోషంగా ఉండే ధన్యత భాగ్యము దేవుడు మనకి అనుగ్రహించాడు. అందును బట్టి దేవాది దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ విశ్వాసులారా, మీరంతా ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. ఈరోజు ధ్యానాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు Oneness of Mind, మన మనస్సులను ఒకటిగా ఉంచుకోవాలి. ప్రస్తుత భయంకరమైన పరిస్థితుల మధ్య క్రైస్తవ మనుగడే ఉంటుందా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నటువంటి ఈ సందర్భాన మనమందరము ఐక్యత కలిగి, ఒకే మనస్సు కలిగి, ఒకే భావం కలిగి మన యొక్క మనుగడ కొరకు మనం ప్రార్థించే వారంగా ఉండాలి మొదట. ఆ తర్వాత సమిష్టిగా పోరాడే వారంగా మనం ఉండాలి. ఇది సాధారణంగా మీకు నేను చేసే ఒక చిన్న విన్నపం. ప్రియ విశ్వాసి, ఏక మనస్సు అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. మన శరీరంలో కానీ, మన కుటుంబంలో కానీ, సంఘములో కానీ, సమాజంలో కానీ Oneness of mind for a good cause, ఒక మంచి సంక్షేమం కొరకు, ఒక మంచి కారణం కొరకు అందరూ ఏక మనసుగా ఉండాలి అని నేను భావిస్తూ మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాను. ప్రియ విశ్వాసి, మిరియం వెబ్స్టర్ అనేటువంటి డిక్షనరీలో the meaning of oneness of mind అనేది కనుక మనం ఒక్కసారి చూడగలిగితే, the quality or state or fact of being one such as అని చెబుతూ singleness, integrity, wholeness, harmony, sameness, identity, unity, union, ఇన్ని అర్థాలు, సినోనిమ్స్ ఈ యొక్క వన్నెస్ ఆఫ్ మైండ్కి వివరణాత్మకంగా వారు ఇవ్వడం జరిగింది. వీటన్నిటినీ మన మనస్సుల్లో ఉంచుకుని ఈ యొక్క టైటిల్ ఏదైతే ఉందో ఏక మనసు అనేటువంటి అంశాన్ని, ఆ టైటిల్ని మనము అర్థం చేసుకుంటూ వాక్య భాగాలలో నుండి కొన్ని విషయాలు ధ్యానం చేస్తూ నేటి ప్రపంచంలో క్రైస్తవ విశ్వాసిగా నేనేం చేయాలి, దాని ద్వారా సంఘానికి ఏంటి ఆశీర్వాదం, సంఘము ద్వారా సమాజము ఏ విధంగా క్రీస్తులోనికి నడిపింపబడుతుంది అనే దానిని మనం ధ్యానం చేద్దాం. మొదటిగా యేసు ప్రభు మనకి మాదిరినుంచాడు. నేటి సువార్త పాఠ్య భాగము యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనములో, నేనికను లోకములో ఉండను గాని వీరు లోకములో ఉన్నారు, నేను నీ యొద్ద నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామము నందు వారిని కాపాడుము. నేను ఈ లోకంలో ఉండను, నీ వద్దకు వచ్చేస్తున్నాను, కాబట్టి ఇప్పుడు వారందరూ కూడా ఏకంగా ఉండాలి అనే దాని గురించి ప్రార్థన చేస్తూ వారిని కాపాడిన ఆయనని మన కొరకు ప్రభువు యూనివర్సల్ ప్రేయర్, యోహాను సువార్త పదిహేడు అధ్యాయము సార్వత్రిక ప్రార్థన అని మనం పిలుస్తాం. దీనిలో ఆయన జ్ఞాపకం చేయడం చూస్తున్నాం. అంటే ఆయన మనసు, క్రీస్తు మనసు ఏమిటంటే మనమందరము ఏకముగా ఉండాలి అనే ఉద్దేశాన్ని ఆయన కలిగి ఉన్నాడు. ఏక మనసు కలిగి మనము ఉండాలనేదే ఆయన కోరికగా ఈ వచనం ఆధారంగా మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనములో ఇలా చెబుతూ ఉన్నాడు. తుదకు సహోదరులారా, సంతోషించండి, సంతోషించుడి, సంపూర్ణులయ్యుండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారయ్యుండుడి అని చెప్తా ఉన్నాడు. మనము ఏక మనసుతో ఉండడం అనేది దేవుని చిత్తము, అది పరిశుద్ధ గ్రంథము యొక్క ఆజ్ఞగా మనము ఆలోచన చేయాలి. ఇటువంటి ఏక మనసు ఎంతో గొప్ప ఆశీర్వాదాలు ఇచ్చేటువంటి క్వాలిటీ, ఈ లక్షణాన్ని మనము మనం కలిగి ఉండాలి. ప్రియులారా, శరీరము ఎప్పుడు దేవుణ్ణి వ్యతిరేకించేదిగా ఉంటుంది, ఆత్మ మాత్రం సిద్ధంగా ఉంటుంది. శరీరము ఆత్మ ఏకము చేసుకునేటువంటి ఆ గొప్ప లక్షణం మనం కలిగి ఉండాలి. మొదటిగా మనలో మనకి ఐక్యత ఉండాలి. నా మనసు నా ఆత్మ ఏకము చేసుకోగలగాలి. మన మనస్సును, శరీరాన్ని, ఆత్మను మనం ఏకం చేయగలిగినప్పుడు, అవి ఏక మనసు ఏక మనస్సుతో, ఏకాత్మతో, ఏక హృదయంతో మనం దేవుణ్ణి ఆరాధించగలిగినప్పుడు, మనలో మనకి ఐక్యత ఉన్నప్పుడు మనం ఏదన్నా ఏదైనా చేయగలం, సాధించగలం, నిలకడగా ఉండగలం. మొదట దాని కొరకు మనము ప్రార్థన చేద్దాం. రెండవదిగా ఇంకా ఏ ఏ విషయాల్లో మనం ఐక్యత లేకపోతే ఏక మనసు కలిగి ఉండాలి అని అంటే oneness of mind for a good cause. ఇది విషయాన్ని మాత్రం మీరు మొదట జ్ఞాపకం పెట్టుకోవాలి. మంచి విషయములలో ఏక మనసు ఉండమనే బైబిల్ చెప్తా ఉంది. పరిశుద్ధ గ్రంథము నీవు దేవునికి సంబంధమైన కార్యాలు, లోక సంబంధమైన మంచి విషయాల్లో మాత్రమే ఐక్యతగా ఉండమని చెప్తా ఉంది. అంతేగాని చెడుదానికి ఐక్యతగా ఏక మనసుతో ఉండమని, ఏకీభవించమని ఏ రోజు చెప్పదు, ప్రోత్సహించదు. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది ఆ తప్పుడు అభిప్రాయాలు, ఒక తప్పును గురించి బైబిల్లో ఉంది కాబట్టి బైబిల్ తప్పు చెప్తుంది, తప్పును ప్రోత్సహిస్తుంది అని చెప్పడం చాలా చాలా అది ఆ, ఖండించదగ్గ విషయం. ఈరోజు తప్పు చేసిన వారికి ఏ శిక్ష పడుతుందో, ఎలా తప్పు చేయడం వలన ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో వారు వెళ్ళిపోతారని చెప్పే క్రమంలో అలాంటి తప్పు చేసిన వారి ఉదాహరణలను మాత్రమే పరిశుద్ధ గ్రంథంలో లిఖితం చేశారు. కానీ తప్పును చేయమని బైబిల్ పరిశుద్ధ గ్రంథం ఎప్పుడూ ప్రోత్సహించదు. ఏక మనస్సు మనం ఏ ఏ విషయాలలో ఉండాలి అనే విషయాన్ని గమనిస్తే మన మాటల విషయంలో ఏక మనసు కలిగి ఉండాలి. కొరింథీ పట్టణంతో పౌలు మాట్లాడుతూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదవచనంలో, సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాటలాడవలనని మీలో కక్షలు లేక ఏక మనసుతోనూ ఏక తాత్పర్యంతోనూ మీరు సన్న సన్నద్ధులై ఉండవలనని మన ప్రభువైన యేసు క్రీస్తు పేరట మిమ్మల్ని వేడుకొంచున్నాను. చూసారా, క్రీస్తు పేరట మిమ్మల్ని వేడుకునేటువంటిది ఏంటంటే మాటలు మీరు ఏక మనస్సు కలిగి ఉండాలి, తాత్పర్యం ఒకటిగా ఉండాలి, మీరు కక్షలు అనేవి తొలగించుకోండి అని పౌలు ఆనాటి కొరింథీ సంఘానికి ఒక లేఖ రాస్తూ ప్రోత్సహిస్తున్నాడు. ఈరోజు మనతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. రెండోది, ప్రేమ విషయంలో మనము ఏక మనస్సు కలిగి ఉండాలి. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు, మీరు ఏక మనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండి ఒక్కదాని యందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారే ఒకని ఒకని కంటే ఒకడు తనకంటే యోగ్యుడని ఎంచుకొనుచు అనేటువంటి మాటను, ప్రోత్సాహాన్ని ఫిలిప్పీ సంఘానికి కూడా పౌలిస్తూ ఉన్నాడు. మాటలోనే ఏక మనస్సు కాదు, అదే రీతిగా ప్రేమ విషయంలో కూడా ఒకరి ఎడల ఒకరు ఏక మనస్సును మనం కలిగి ఉండాలి. మూడవదిగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనం ప్రకారంగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు, నేను వచ్చి మిమ్మల్ని చూచినను రాకపోయినను మీరు ఏ భావములోనూ ఎదిరించు వారికి బెదరక అందరూ ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు గలవారే నిలిచి ఉన్నారని నేను మిమ్మును గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. ఇక్కడ జ్ఞాపకం పెట్టుకోవాలి, సువార్త విశ్వాస పక్షము, సువార్త విషయంలో, క్రీస్తు సువార్త ప్రకటించే విషయంలో మనము ఏక మనసు కలిగి ఉండాలి. ఇది అత్యంత కీలకమైనటువంటి విషయం, ఎందుకంటే ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞ. దానిలో అపొస్తలుల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయం నలభై నాలుగవ వచనంలో ఆది క్రైస్తవ సంఘం మనకి మాదిరి. వారు సువార్తను ప్రకటించటంలో, దేవుని వాక్యాన్ని చదవటంలో ఏక మనస్సు కలిగి ఉన్నారు. అపొస్తలుల కార్యాల గ్రంథము రెండో అధ్యాయం ఇరవై నలభై నాలుగు, విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినంత సమిష్టిగా ఉంచుకొనిరి. వారు ప్రతి దినము సహవాసయందు, రొట్టె విరుచుట యందు ప్రార్థన చేయటువంటి ఎడతెగక ఉన్నారు. వారు ఏక మనస్సు కలిగిన వారిగా ఉన్నారు అనే విషయాన్ని మనం ఈ యొక్క వాక్య భాగాలన్నిటిలో కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మీరు గమనించినట్లయితే ప్రతి వచనములో కూడా మనకి కనబడుతుంది. నలభై ఆరులో కూడా వారు ఏక మనస్కులై ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు. మనము దేవుని యొక్క ఆ విషయములో మనము అలాంటి ఏక మనస్సును మనం కలిగి మనం సువార్తను ప్రకటించే విషయంలో ఆ రీతిగా ఉండాలని, ఆరాధన విషయంలో అలాగున కూడుకోవాలని, ఏక మనస్సు కలిగి ఉండాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. నాలుగోదిగా ఆరాధన విషయములో అదే విషయాన్ని మనం మనం జ్ఞాపకం చేసుకుంటే మరొక పర్యాయము అపొస్తలుల కార్యాల గ్రంథము రెండో అధ్యాయం నలభై ఆరో వచనములో వారు ఏక మనస్కులై ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు. దేవుణ్ణి ఆరాధించే విషయంలో ఏక మనసు కలిగిన వారిగా వారున్నారు. ప్రియులారా, మనం మరి సువార్త ప్రకటించే విషయంలోనే కాదు, దేవుణ్ణి ఆరాధించే విషయంలో కూడా ఏక మనసు కలిగి మనం ఉండాలి. అలా ఏక మనసు కలిగి ఉన్నటువంటి వారందరూ కూడా మన జీవితాలు అనేకులకు మాదిరిగా ఉంటాయి అనే విషయాన్ని మీరు గమనం చేయాలి. మాటల విషయంలో, ప్రేమ విషయంలో, సువార్త విశ్వాసాన్ని, సువార్త ప్రకటన విషయంలో, ఆరాధన విషయంలో, అంటే దేవుణ్ణి ఆరాధించే విషయంలో ముందుగానే మీకు జ్ఞాపకం చేశాను. వ్యక్తిగతంగా మనలో మనకు ఐక్యత ఉండాలి, కుటుంబంగా ఐక్యత ఉండాలి. నీ కుటుంబంలో తండ్రి గుడికి వెళ్తే భార్య గుడికి వెళ్లకుండా, పిల్లలేమో గుడికి వెళ్లకుండా, లేకపోతే వారికి ఇష్టానుసారంగా జీవించడం ఇట్లా కాదు. కుటుంబం అంతా కూడా ఆరాధన చేసే విషయంలో ఏక మనసు కలిగి ఉండాలి. దావీదు అందుకే ప్రార్థన చేస్తున్నాడు. సమూయేలు రెండవ గ్రంథములో ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే, నా కుటుంబము ఆశీర్వాదము నొంది నిత్యము అంటున్నాడు. అక్కడ ప్రార్థన చూడండి ఎంత చక్కగా చేస్తుంది. దయచేసి నీ దాసుడు అయిన నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా వారిని ఆశీర్వది. నిత్యము నీ సన్నిధిని ఒకరో ఇద్దరు అంటలేదు, కుటుంబము అంటున్నాడు. అది ఐక్యతకు సాదృశ్యం, ఏక మనస్సుకు సాదృశ్యం. నా కుటుంబం అంతా నీ సన్నిధిలో ఉండాలి. దేవుణ్ణి ఆరాధించేటప్పుడు మనం కుటుంబముగా దేవుని సన్నిధికి వెళ్ళగలగాలి. అలాంటి ఏక మనసు ఉందా? ఈరోజు చాలా మంది భర్త ఆలయానికి వస్తే భార్య రాదు, భార్య వస్తే భర్త రారు, భార్యాభర్తలు వస్తే పిల్లలు రారు, పిల్లలు వస్తే తల్లిదండ్రులు రారు. ఇలాగా రకరకాలుగా చాలా కుటుంబాల్లో ఉంటున్నాయి. అయితే నీవు నీవు నీ కుటుంబము దేవుని సన్నిధిలో ఏక మనసుతో ఆరాధించే వారిగా దావీదు కోరిక, ఆ ప్రార్థన ఎలాగైతే తన కుటుంబం ఎడల కలిగి ఉన్నాడో నీవును ఆ విధంగా ఉండాలి అని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, అలాంటి ఆరాధన, కుటుంబ ఆరాధన మనం కలిగి ముందుకు వెళ్తున్నామా?
మనమందరం కుటుంబము మాత్రమే కాదు, సమాజంగా మనమందరము కూడి ప్రభుని ఆరాధించే వారంగా ఉండాలి. కీర్తన ముప్పై నాలుగు మూడులు అంటాడు, నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చే ఏకముగా కూడి ఆయన నామాన్ని మనము గొప్ప చేసే వారంగా ఉండాలి. మరి అలా ఉండటానికి నువ్వు ఎంతవరకు నిన్ను నీవు దేవుని సన్నిధిలో కట్టుకుంటున్నావు? ప్రియ విశ్వాసి, మనల్ని మనమే ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. దేవుడు మనకిచ్చినటువంటి ఈ మంచి ఆధ్యాత్మిక జీవితాన్ని మనం ఎలా కట్టుకుంటున్నాం అనేది చాలా చాలా ప్రాముఖ్యంగా ఉంది. కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక పద్నాలుగు ఇరవై మూడులో సంఘమంతయు ఏకముగా కూడి అందరూ భాషలతో మాట్లాడుచుండగా ఉపదేశం పొందని వారైనను అవి సాష్ అవిశ్వాసులను లోపలికి వచ్చిన యెడల మీరు వెర్రి మాటలాడుచున్నారని అనుకుందరు కదా. కాబట్టి మనం ఏకముగా ఏకమనసు కలిగి మనము ఆరాధన చేసేది కూడా ఎలా ఉండాలంటే దేవునికి మహిమపరిచేదిగా ఉండాలి. కానీ అన్యజనులను మన మన ప్రవర్తన చూసి అవమానపరిచేదిగా ఉండకూడదు. మన ఏకమనసు ప్రభుని ఆరాధించే విషయంలో ఉండాలి, కానీ ప్రభు నామం అవమానపరిచే రీతిలో ఉండకూడదు. ఇక్కడ అదే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. మీరు భాషలు మాట్లాడుతూ ఉండొచ్చు, మీరు రకరకాలు చేయొచ్చు, కానీ అవిశ్వాసులకు అది తెలియదు. కాబట్టి దేవుని నామాన్ని అనేక మంది అక్కడ హేళన చేసేవారు ఉంటారు. అందుకే మన దేవుడు అల్లరికి కర్త కాదు, కానీ సమాధానానికి కర్త అని ఆ చివరిలో ముప్పై మూడవ వచనంలో తెలియజేస్తున్నాడు. ప్రభుని ఆరాధించే విషయంలో మనము ఏకమనసు కలిగి ఉండాలి, కానీ ఆయన నామము అవమానపరచడానికి మనము కారకులుగా ఉండకూడదు. దాంట్లో మనం ఏకమనసు కలిగి ఉండకూడదు అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియులారా, తదుపరి ఆరవ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రార్థన విషయంలో ప్రార్థన విషయంలో మనము ఏక మనసు కలిగి ఉండాలి. చాలాసార్లు ప్రార్థించటంలో మనం కలిసి రాము. చాలామంది ప్రార్థన చేసుకుంటుంటే మనం ఆ ప్రార్థనలో ఏకీభవించం. ఏకీభవించాలి. ప్రార్థనలో ఎప్పుడైతే మనం ఏకీభవిస్తామో అప్పుడు మన జీవితాలు ఎంతగానో ఆశీర్వదించబడతాయి. ప్రియులారా, అపొస్తలుల కార్యాల గ్రంథము మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండరి. ఏక మనసుతో ఇప్పుడు ప్రార్థించాల్సిన అవసరం ఉంది. అక్కడ ఆ సమస్యను బట్టి మనం ప్రార్థనలో సమయం గడపాలి అందరం కలిసి ఏకముగా నీ కుటుంబముగా నీ సంఘంగా ప్రార్థన సహవాసములు యందు ఏక మనస్సు కలిగి మనము ప్రార్థించే వారంగా ఉండాలి అని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ఆ తదుపరి ఏడవది, మనం ఏక మనస్సు కలిగి ఉండవలసినటువంటి ప్రాముఖ్యమైన అంశాలలో మరొకటి మనం ఆలోచన చేస్తే, అపోస్తలుడైన పేతురు తన పత్రికలో చెప్తూ ఉన్నాడు. పేతురు రాసినటువంటి మొదటి ఉత్తరము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం, తుదకు మీరందరూ ఏకమనస్కులై ఎవరి సుఖదుఖముల యందు ఒకరు పాలుబడి సహోదర ప్రేమ గలవారుగా వారును కరుణాచిత్తులను వినయ మనస్కులనై ఉండుడి.
చూసారా, సుఖ దుఃఖముల యందు మనం ఏక మనస్సు కలిగి ఉండాలి. అలా ఏక మనస్సు కలిగి ఉన్నటువంటి ఆది క్రైస్తవ సంఘాన్ని చూడండి. వారి కలిగి ఉన్నటువంటి చర స్థిరాస్తులను అమ్మి సమానంగా వారు పంచిపెట్టారు. ప్రియులారా, ఈరోజు మనము ఏక మనస్సును కలిగి మన పొరుగువాని ఎడల మనం మంచి ప్రేమ కలిగి ఉండడంలో, దాతృత్వం చూపించడంలో, పొరుగువారికి కష్టానికి మన మాట సాయము, ప్రార్థన సాయము, మనకు చేతనైనంత వరకు ఆర్థిక సహాయము చేసేవారంగా మనం ఉండాలి తప్ప పొరుగువానికి ఆటంకంగా మనం ఉండకూడదు. పొరుగువానికి మేలుకు నువ్వు అడ్డుగా ఉండకూడదు అని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. అసలు ఏక మనసు దేనిలో ఉండకూడదు అనే విషయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇంతకు ముందే ఒకటి జ్ఞాపకం చేశాను. దేవుని నామము ఆరాధన జరిగించేటప్పుడు మన ద్వారా ప్రభువు అవమానపరచకుండా మనం ఉండాలి. దాంట్లో మనం ఏక మనసు కలిగి ఉండకూడదు. ఆ విషయం మనం కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక పద్నాలుగు అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఇంతకు ముందు మనం ధ్యానం చేశాం. రెండవది, మనము దేవుని ఆత్మను మోసపరచడంలో ఏక మనసు కలిగి ఉండకూడదు. అపోస్తుల కార్యాల గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనందరికీ బాగా తెలిసినటువంటి ఉదాహరణ అననీయ సప్పీరా. వీరిద్దరూ అప్పుడు సంఘంలో కలిగి ఉన్నటువంటి పని ఏంటంటే, వారి దగ్గర ఉన్న ఆస్తులను తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెడితే అపోస్తులు అందరికీ సమానంగా పంచినటువంటి క్రమము నాలుగో అధ్యాయం వరకు చూస్తాం మనం. ఈ ఐదో అధ్యాయంలో అననీయ సప్పీరాలు ఇద్దరు కూడా దానిలో పాలిభాగస్తులుగా ఉంటామని చెప్పి అననీయ తీసుకొస్తాడు, సప్పీరా కూడా తీసుకొస్తుంది. కానీ ఇద్దరు కూడా కొంత ధనాన్ని దాచి తీసుకొస్తారు. అక్కడ దాచి తీసుకురావడం తప్పు కాదు. అక్కడ చెప్పిన మాట ఏంటి? నువ్వు ఇంతకే నీ పొలాన్ని అమ్మావా అంటే, లేదు నేను కొంచెం ఎక్కువ అమ్మాను, నా అవసరాల కొంత కొంచెం ఉంచుకున్నానని చెప్పుంటే అది వేరేగా ఉండేదేమో. అయితే ఇక్కడ ఇంతకే నువ్వు అమ్మావా అని అపోస్తులు అడిగినటువంటి ప్రశ్నకు జవాబు అవును ఇంతకే నేను అమ్మాను అనేటువంటి మాట ఎప్పుడైతే తన జీవితంలో వచ్చిందో దానిని బట్టి అక్కడ అపోస్తులు ఆమెకు చెప్పిన మాట అవును ఇంతకే అని చెప్పెను. అందుకు పేతురు, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి? చూసారా ప్రియులారా, వారు నిజం చెప్పుంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. వెంటనే దేవుని ఆత్మ వారి మీదకి రావడం, వారిని మొత్తడం, వారు ప్రాణాలు కోల్పోవడం మనం అక్కడ గమనిస్తాం. అక్కడ అంటున్నారు, మీరు ఏకీభవించారు ఎందుకు? ప్రభు యొక్క ఆత్మను శోధించడానికి ఏకీభవించారు. తప్పు చేయడానికి నువ్వు ఏక మనసు కలిగి ఉంటున్నావేమో, తప్పు చేసే వారితో నువ్వు ఏక మనసుతో ఉంటున్నావేమో ఒకసారి ఆలోచన చేయాలి. అలాగున మనం ఉండకూడదని వాక్యం మనతో మాట్లాడుతుంది. రెండోది, క్రీస్తును చంపే విషయంలో ఏక మనసు కలిగి ఉన్నారు. క్రీస్తును చంపే విషయంలో, క్రీస్తును సిలువ వేసే విషయంలో మనం ఏక మనసు కలిగి ఉన్నామేమో ఒకసారి ఆలోచన చేద్దాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం ఒకసారి చూస్తే అక్కడ ఇద్దరు వ్యక్తులు మనకు కనబడతారు, హేరోదు, పిలాతు. వీరిద్దరు కూడా శత్రువులు అయినప్పటికీ క్రీస్తును చంపడానికి సిలువ వేసే విషయంలో మిత్రులైరి. అంతకు ముందు హేరోదు పిలాతును ఒకరినొకడు శత్రువులై ఉండిరి, ఆ దినమునే ఒకరినొకడు మిత్రులైరి. క్రీస్తును సిలువ వేసే క్రమంలో ఆ లేకపోతే వారికి యేసు ప్రభు వారిని తీసుకుని వెళ్ళేటువంటి ఆ పరిణామంలో వీరిద్దరూ మిత్రులుగా మారిపోయారు. ఇశ్రాయేలు ప్రజలు కూడా అంతే. లూకా సువార్త ఇరవై మూడు పద్దెనిమిదిలో మనం ఆలోచన చేస్తే అక్కడ చూడండి, వారు అంటున్నారు, వీనిని చంపివేసి, అంటే క్రీస్తుని చంపివేసి, వారందరూ కూడా వీనిని చంపివేసి మాకు బరబ్బా విడుదల చేయమని ఏకగ్రీవంగా కేకలు వేశారు. చూసారా, క్రీస్తును చంపడం కోసం, క్రీస్తును సిలువ వేయడం కోసం ఏకగ్రీవంగా ఏక మనస్సు కలిగి వారు కేకలు వేశారు. మరి నీవు నేను క్రీస్తును చంపే విషయంలో ఏక మనస్సు కలిగి ఉంటున్నామా? అదేంటండి, క్రీస్ క్రీస్తు ఎప్పుడో సిలువ వేయబడ్డాడు కదా, నేను మరలా క్రీస్తును సిలువ వేయడం ఏంటి అని నువ్వు అనుకుంటున్నావేమో. క్రీస్తును సిలువ వేయలేకపోవచ్చు భౌతికంగా, కానీ ఆధ్యాత్మికంగా మనం మరలా ప్రభువుని సిలువ వేస్తున్నాం. అదే విషయాన్ని హెబ్రీ గ్రంథకర్త ఆరవ అధ్యాయములో మూడు నాలుగు ఐదు ఆరు వచనాల్లో చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయచ్చు బాహాటంగా ఆయనను అవమానపరుచుచున్నారు. మనం తప్పిపోతే, తప్పిపోయే వారితో ఏకమనసు కలిగి ఉంటే మనం క్రీస్తును మరలా సిలువ వేసే దానిలో ఏకీభవించినట్టే. ఒకసారి ఆలోచన చేద్దాం. తన తదుపరి నాలుగో విషయాన్ని మనం దేనిలో ఏక మనసు కలిగి ఉండకూడదంటే చెడు కొరకు మనం ఏక మనసు కలిగి ఉండకూడదు. అదే విషయాన్ని లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో బరబ్బాను మాకు విడుదల చేయండి అనే మాటను వారు తెలియజేస్తా ఉన్నారు. పద్దెనిమిది పంతొమ్మిది రెండు వచనాల్లో అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ క్రీస్తును సిలువ వేయండి, బరబ్బాను మా కొరకు విడుదల చేయండి అనే మాటను వారు మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, వీడు పట్టణంలో జరిగించిన ఒక అల్లరి నిమిత్తము, నరహత్య నిమిత్తము చెరసాలలో వేయబడిన వాడు. యోహాను సువార్త పద్దెనిమిది నలభైలో అయితే వాడు ఒక గజ దొంగ అని రాయబడింది. దొంగను విడుదల చేయటం కోసము వారు ఏక మనసు కలిగి ఉన్నారు. ఇలా అనేకమైనటువంటి అపవాది కార్యాలకు ఏకమనసు కలిగి ఉన్నటువంటి వారు, అనేక రకాలైనటువంటి వారు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. వారు ఏ విధంగా వారి అంతము ఉన్నదో మనం గమనించినట్లయితే చాలా అధ్వానమైన పరిస్థితిలో వెళ్ళారు. ఈరోజు ఏక మనస్సు మనము దేవుని పట్ల మంచి విషయాలలో ఏడు సంగతులు జ్ఞాపకం చేశాను. వేటి విషయంలో ఏక మనసు ఉండకూడదు నాలుగు విషయాలు మనం ఆలోచన చేస్తాం. మంచి విషయంలో ఏక మనసు కలిగి ఉంటే నీకు కలిగే ఆశీర్వాదాలు, స్వస్థత కలుగుతుంది. అపొస్తలుల కార్యాల గ్రంథం ఎనిమిది ఆరు ప్రకారం నీకు లోటు ఉండదు. అపొస్తలుల కార్యాల గ్రంథం రెండు నలభై నాలుగు నలభై ఐదు, నాలుగు ముప్పై రెండు ముప్పై ఐదు. సంఘము అభివృద్ధి చెందుతుంది యేసుక్రీస్తు వారు చెప్తున్నారు లూకా సువార్త రెండో అధ్యాయం నలభై ఆరు నలభై ఏడులో.
ప్రార్థన అంగీకరించబడుతుంది. యోహాను సువార్త పదిహేను ఏడులో చాలా స్పష్టమైనటువంటి వివరణ ప్రభు చెప్తున్నారు. మన ప్రార్థన అంగీకరించబడాలంటే మనం దేవునితో ఏకమనసు కలిగి ఉండాలి. నీవు క్రీస్తుతో ఏకమనసు కలిగి, ఒకవేళ అలా ఏకమనసు ఎప్పుడు ఉంటుందంటే ప్రభువుతో నీవు నీవు ప్రభువుతో కలిసి ఉన్నప్పుడే. అదే మాట జ్ఞాపకం చేస్తాను, మీరులో మీ యందు నా మాటలు నా యందు మీరు నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడుతుంది. అలా నిలిచి ఉండాలి అని ప్రభువుని స్వేచ్ఛగా అడగాలంటే మనలో పాపం ఉండకూడదు. పాప క్షమాపణ పొందుకునే వారంగా ఉండాలి. కీర్తన నూట ముప్పై నాలుగులో అంటాడు, ఆయన యొద్ద క్షమాపణ దొరుకుతుంది. ఒకవేళ దేవునితో నీకు ఏకమనస్సు లేకపోతే ఇప్పుడే ప్రభువా నాకు క్షమాపణ దయచేయని తిరిగి మరలా మనం ఆయనలో ఏకమయ్యే వారిగా మనం ఉండాలి. అంతే. అదే పాట మనం పాడుతున్నాం కదా, ప్రభు సన్నిధిలో మనం పాడుకునేటువంటి పాట, ఎందుకో నన్నెంతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర హల్లెలూయా యేసయ్య అనే పాటలో నీ సన్నిధి నాలో, నా సర్వము నీలో, నీ సంపద నాలో, నా సంతోషము నీలో, నీవు నేను ఏకమగు వరకు నన్ను విడవనంటివి దేవా. మనం దేవునిలో ఏకమవ్వాలి అని అంటే మనం పాపము అనే దాని నుంచి బయటికి వచ్చి ప్రభువులో ఏకమవ్వాలి. అలా అయితే మన జీవితంలో మన ప్రార్థనలు అంగీకరింపబడతాయి. ఐదవదిగా బహుగా ఫలిస్తావు. యోహాను సువార్త పదిహేను ఐదు. మనం ఆయనలో నిలిచి ఉంటే మనం బహుగా ఫలిస్తాం. ఆ విధమైనటువంటి ఫలవంతమైన జీవితం, యేసును సేవించే వారముగా, ఏక మనసు కలిగి ప్రభువుని ఆరాధించే వారంగా మనం ఉండాలి ప్రియులారా. అలా ప్రభువుని ఆరాధించే వారంగా ఉన్నప్పుడు మన దోషములను పరిహరించే క్రీస్తు యొద్దకు మనం రావాలి. అదే విషయాన్ని క్రియారూపకంగా చూపించిన మహాభక్తుడు ఎన్డి ఏబిల్ గారిని మనం ఆలోచన చేయొచ్చు. పద్దెనిమిది వందల డెబ్బై ఏడు జన్మించారైనా పంతొమ్మిది వందల నలభై ఐదు జూన్ పదిహేడున ప్రభు పిలుపు అందుకున్నారు. పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో ధవళేశ్వరం ప్రాంతంలో ఆయన జన్మించారు. తండ్రి చిన్నప్పుడే చనిపోవడం వల్ల తల్లి చాలా కష్టంతో ఆయన చదివించింది. పదో తరగతి వరకు మిషనరీల సహకారంతో విద్యాభ్యాసం పూర్తి చేసుకుని సామర్లకోటలో ఆయన విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకుని కాకినాడలో పిఠాపురం రాజా కాలేజీలో ఇంటర్ వరకు చదివారు. ఆయనకి చిత్రలేఖనం, సంగీతం అంటే అత్యంత మక్కువ. అందులో వారు చాలా ఘనపాటి. లండన్ మిషనరీ వారు ఆయన యొక్క తలాంతులను చూసి వైజాగ్ మద్దలపాలెంలో ఆయనకు పంతొమ్మిది వందల మూడులో ఉపాధ్యాయ వృత్తినిచ్చారు. ఆ తదుపరి వైజాగ్లోనే ఒక ఉన్నత పాఠశాలకు బదిలీ చేశారు. ఆ గుత్తిలో బైబిల్ కాలేజీని ఏర్పాటు చేసినటువంటి మిషనరీస్ ఆ బైబిల్ కాలేజీకి ఉపాధ్యాయుడిగా ఆయనను అక్కడికి బదిలీ చేయడం జరిగింది. అక్కడే తనకు తన భార్య సాటి అయిన సహాయం మరణించడం, ముగ్గురు పిల్లలతో ఆయన దేవుని పరిచర్యలో ఎంతో ఘనంగా పరిచర్య చేసి మళ్ళీ విశాఖపట్నం వచ్చి అక్కడే స్థిరపడ్డారు. పంతొమ్మిది వందల నలభై ఐదు జూన్ పదిహేడున దేవుని పిలుపు అందుకుని పరలోకానికి చేరారు. అలాంటి గొప్ప సేవకులు ప్రభు యొక్క భక్తులు ఎన్డి ఏబెల్ గారు. ఆయన అనేక కీర్తనలు రాసినప్పటికీ రెండే మనకి ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో లభ్యమవుతాయి. ఒకటి నూట తొమ్మిది చింతలేదిక యేసు పుట్టెను, రెండోది రెండు వందల తొంభై నాలుగు ఏ క్రీస్తుని యొక్క గొప్పతనాన్ని చెబుతూ రచించిన కీర్తన యేసునే సేవింపరండి మోసపోకండి ప్రభు దోషములను బాపునండి దొడ్డ ప్రభువండి ప్రభు యేసునే సేవింపరండి అనేటువంటి ఈ కీర్తన ఎంతో ప్రాచుర్యం పొందుకుంది. నూట తొమ్మిదో కీర్తన చింతలేదక యేసు యేసు పుట్టెను అనే పాట కూడా ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు మరి ముఖ్యంగా దాన్ని ఎంతో ఘనంగా పాడుకుని ప్రభుని ఆరాధిస్తారు. అటువంటి చిరస్మరణీయమైనటువంటి పరిచర్య చేసి ప్రభువుతో ఏకమగునట్లుగా తన జీవితాన్ని దేవుని కొరకు సమర్పించుకున్నారు. అటువంటి పరిచర్య, అటువంటి భక్తి జీవితము, ఏక మనసు నీవు దేవునితో కలిగి జీవించినప్పుడు ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సకల ఆశీర్వచనాలకు కారణభూతుడా, నీ ఉన్నతమైన నామానికి వందనాలు. ఈ ఏక మనస్సు ప్రభువా మేము మీతో కలిగి ఉన్నట్లుగా, మా పొరుగువానితో కలిగి ఉన్నట్లుగా, మాలో మాకు ఉండినట్లుగా నీ ఆత్మతో నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మీకు ఏక మనసునిచ్చి దీవించునుగాక. ఆమేన్.